అరకులోయలో తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్ కు జీసీసీ చైర్మన్ పదవి చేపట్టి మొట్టమొదటిసారిగా అరకులోయ విచ్చేసినందుకు పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులకు ధన్యవాదాలు తెలిపారు.
ఆనందం వస్తూనే ఒక కొంత బాధ కూడా అనిపించింది. ఎందుకురా బాధ అంటే, లాస్ట్ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా మనం కష్టపడ్డాం, ఏ విధంగా నాకు సహకరించారు, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళేటువంటి కార్యక్రమం చేసాం. మీ అందరి మొహాల్లో నాకు ఈరోజు నడుస్తుంటే అదే గుర్తొచ్చింది. జనాలు మనుషులు వీళ్ళు కాదు, ఒక ఆనందం ఉప్పొంగినటువంటి తేడా ఉంది. మేము చేయగలం, ఈ స్థాయికి రాగలం అనే ఒక తేడా. ఆ తేడా నిజంగా చాలా ఆనందపరిచింది. ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని సహకరించి ఈ స్థాయికి నడిపించగలిగారు. దానికంటే ఈరోజు ఈ సభ నేను ఈరోజు మనం సన్మానం తీసుకోవడానికంటే ముందు, దానికంటే ముందు నా సన్మానం నాకు కాదండి, ఇక్కడ మీ అందరికీ జరగాలి. ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, సంధ్యారాణి గారికి, మా మినిస్టర్ గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ చిన్న స్థాయి, చిన్న వయసులోనే పెద్ద స్థాయిలో జీసీ చైర్మన్గా, పైగా మా గిరిజన ప్రాంతానికి సేవ చేసుకున్న భాగ్యం కలిగించిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఒకటే చెప్తున్నామండి, గత ఐదు సంవత్సరాలు జరిగిన తప్పిదాలన్నీ కూడా బయటికి తీసి దాన్ని ప్రక్షాళన చేసి గిరిజన ప్రాంతాన్ని గాడి మీద పెట్టించి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా మా ప్రభుత్వం ఈరోజు నడిపించే ఒక కార్యక్రమం చేస్తుంది. దాంట్లో భాగస్వామ్యం అవడం కాకుండా ప్రజలందరిలో చైతన్యం తీసుకొస్తూ అధికారుల్లో కూడా ఈరోజు అందరికీ ప్రక్షాళన జరిగి జీసీసీని ఉన్నత స్థాయిలో పెట్టే కార్యక్రమం చేస్తుంది.